శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం మే నెల రాశి ఫలాల్లో భాగంగా కన్యా రాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. అసలు కన్యారాశి అంటే ఏమిటి? ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం కన్యారాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఈ కన్యారాశి వారికి ప్రధాన గ్రహాల యొక్క గ్రహ సంచారాన్ని గనక కాస్త పరిశీలించినట్లయితే షష్ఠ స్థానంలో శని సంచారం జరుగుతోంది. ఈ షష్ఠ స్థానంలో అంటే ఆరవ స్థానంలో కుంభంలో స్వక్షేత్రంలో శని సంచారం ఏదైతే జరుగుతోందో అది ఈ కన్యారాశి వారికి అత్యంత శుభప్రదమైనటువంటి గ్రహ సంచారంగా చెప్పవచ్చు. దీనికి కారణం ఏంటంటే త్రిషడాయగత పాపహ అంటారు. మూడు ఆరు పదకొండు స్థానాల్లో శనిగ్రహ సంచారం, ముఖ్యంగా నవగ్రహాల్లో కల్లా అత్యంత పాపగ్రహమైనటువంటి శనీశ్వరుడు ఆరవ స్థానంలో సంచరించేంత కాలం పాటు కన్యారాశి వాళ్ళకి ఏ విషయంలోనూ ఎదురుండదు. అన్ని రంగాల వాళ్ళకి బాగుంటుంది. అయితే ఏ రంగాల వాళ్ళకి అత్యంత బాగుంటుంది, ఏ రంగాల వాళ్ళు కొంత ఏ విషయంలో ఇబ్బంది పడతారు అనేటువంటి అంశం గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. ఈ ఆరవ స్థానంలో సంచరించేటువంటి శనిగ్రహ సంచారం వల్ల గతంలో చేసినటువంటి రుణాలు తీర్చుకోగలుగుతారు, దీర్ఘరోగులు ఆ రోగాల నుంచి బయటపడగలుగుతారు. అలాగే శత్రువుల యొక్క బాధల నుంచి, వాళ్ళు పెట్టినటువంటి ఇబ్బందుల నుంచి సునాయాసంగా బయటికి రాగలుగుతారు. చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏదైనా కూడా లాభసాటిగానే ముగుస్తాయి. అంటే మీ స్థాయి కంటే ఈ శని ఇక్కడ ఉన్నటువంటి రెండున్నర సంవత్సరాల పాటు మీకు మీరు చేసేటువంటి పనిలో మీకు అభివృద్ధినిస్తాడు, ఆర్థికపరమైన అభివృద్ధినిస్తాడు, మానసికంగా సంతృప్తినిస్తాడు, అధికారం ఇస్తాడు, అలాగే వ్యాపారంలో టర్నోవర్ పెంచుతాడు. ఇటువంటి మంచి లక్షణాలన్నీ కూడా శనీశ్వరుడి వల్ల మీకు లభించడం అనేటువంటిది సుస్పష్టంగా జరుగుతుంది. ఇక సహజ సిద్ధంగానే తొమ్మిది గ్రహాల్లోకి అత్యంత బలమైన గ్రహమైనటువంటి శనీశ్వరుడు ఎప్పుడైతే మీకు అనుకూలంగా ఉన్నాడో మిగిలిన గ్రహాల యొక్క స్థితిగతులు అంత బాగుండకపోయినా తప్పకుండా మంచి ఫలితాలే ఉంటాయి. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే ఈ పన్నెండు రాసుల్లోకి మేషరాశి వాళ్ళకి అద్భుతంగా ఉందన్నాం, సింహరాశి వాళ్ళకి తర్వాత ప్లేస్ అన్నాం, తర్వాత ప్లేస్ కన్యారాశి వాళ్ళదే అవుతుంది. అంటే కన్యారాశి వాళ్ళకి కూడా అంత బాగుంది. కారణం ఏంటి అంటే శనీశ్వరుడి యొక్క గ్రహస్థితి. ఇక అష్టమ స్థానంలో మేషంలో గురుడు సంచరిస్తున్నాడు. రవి కూడా పదహారో తారీఖు వరకు అక్కడ ఉంటున్నాడు. తరువాత భా ఈ భాగ్యస్థానంలోకి వృషభంలోకి ప్రవేశించి సంచరించడం జరుగుతుంది. ఇక్కడ అష్టమ స్థానంలో గురుగ్రహ సంచారం, అలాగే అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం, ద్వితీయంలో కేతుగ్రహ సంచారం అనేటువంటిది ఈ కన్యారాశి యొక్క ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఈ గురువు రాహుకేతువుల యొక్క సంచారం ఏదైతే ఉందో ఆర్థికపరమైన అంశాల్లో అభివృద్ధినిస్తుంది, చేసేటువంటి పనిలో మంచి డెవలప్మెంట్ ఇస్తుంది, విద్యార్థులకు విద్యా యోగం ఇస్తుంది, నిరుద్యోగులకు ఉద్యోగం ఇస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి వాళ్ళకి తగినటువంటి సముచితమైన స్థానం ఇస్తుంది, గుర్తింపిస్తుంది. కమిషన్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళ దగ్గర నుంచి చిన్న వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకు కూడా వ్యాపారంలో టర్నోవర్ పెంచడం దగ్గర నుంచి అన్నీ మంచి ఫలితాలే ఉంటాయి. కానీ కొన్ని విషయాల్లో మాత్రం చాలా ఇబ్బందులు కలుగుతాయి. అదేమిటంటే తరచుగా నిరాశ, ఆందోళన, రేపేమిటో అనేటువంటి కొంత భయము, విసుగు, చిరాకు కలిగిస్తుంది. అలాగే ఆరోగ్య విషయంలో చింత ఏర్పడుతుంది. అంటే ఆరోగ్యం పాడైపోతుందేమో, నాకు ఏదో అవుతోంది, అనారోగ్యం ఏర్పడింది నాకు, మానసికంగా నేను ఇబ్బంది పడుతున్నాను, శారీరకంగా అనారోగ్యాలు వస్తున్నాయి అనేటువంటి ఇబ్బందులు కలుగు చేస్తాయి. కనుక ఇటువంటి పరిస్థితులు వచ్చినటువంటి కన్యారాశి వాళ్ళు గురు రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. అలాగే మీ వ్యక్తిగత జన్మజాతక రీత్యా కూడా కొద్దిగా దశాంతర దశలను బట్టి ఈ ఫలితాలు కొంచెం ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. వాటి రీత్యా కూడా కొంచెం చూసుకుని తగిన శాంతి పరిహార క్రియలను పాటిస్తే ఇబ్బందులు అనేటువంటివి తొలగిపోతాయి. అయితే మీ జన్మజాతక రీత్యా ఈ గ్రహస్థితులు ఎలా ఉన్నా కూడా మీకు కలిసొచ్చేటువంటి దైవం కృష్ణుడు. విష్ణు ఆలయాన్ని సందర్శించాలి, కృష్ణ మందిరాన్ని సందర్శించాలి. ఏది చేయలేకపోతే కనీసం ఇంట్లో ఒక శ్రీకృష్ణుడి ప్రతిమని ఉంచుకుని హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటూ కృష్ణ నామస్మరణ చేసేటట్లయితే ఈ గ్రహగతులు మిమ్మల్ని ఏమీ చేయలేవు. సునామీలాగా వచ్చేటువంటి సమస్యలు కూడా టీకప్పుల తుఫాన్లాగా తేలిపోతాయి. ఎటువంటి ఇబ్బందులు రావు. చక్కటి ఆరోగ్యం ఏర్పడుతుంది, మంచి పరిపుష్టి ఏర్పడుతుంది, మానసికంగా దృఢత్వం ఏర్పడుతుంది, శారీరకంగా మానసికంగా బలంగా పనిచేయగలుగుతారు, ప్రతి విషయంలోనూ సానుకూల దృక్పథంతో ముందంజ వేయగలుగుతారు. ఇటువంటి శుభ ఫలితాలన్నీ వస్తాయి. అయితే ఈ గ్రహగతుల రీత్యా కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పాం కదా, ఆ ఇబ్బందుల్లో ఏర్పడేటువంటి రెండు మూడు ఇబ్బందులు కూడా చెప్తాను. కనుక ఆ ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి కృష్ణ ఆరాధన చేయండి. వాటిల్లో ఇంకొకటి ఏంటంటే జీవిత భాగస్వామితో కొంత భేదాభిప్రాయాలు రావటం, అలాగే కుటుంబంలో అనుకోని చిక్కులు ఏర్పడటం, ఆర్థికంగా కొంత రుణాలు చేయవలసినటువంటి పరిస్థితులు రావటం, ఇవి కొంచెం ఇబ్బంది పడతాయి. ఇవి వచ్చినప్పుడు నేను చెప్పినట్లుగా మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవం కృష్ణుడు గనక కృష్ణ ఆరాధన చేయండి. మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు ఆకుపచ్చ. మీ కార్లు కానీ బండ్లు కానీ ఆకుపచ్చ రంగులో ఉండేటట్లు చూసుకోండి. మీరు ధరించేటువంటి దుస్తులు కూడా గ్రీన్ కలర్లో ఉండేటట్లుగా ప్రయత్నం చేయండి. అలాగే మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య ఐదు. అంటే మీ బండ్ల యొక్క నెంబర్ కూడితే టోటల్ ఫైవ్ రావాలి. అలాగే మీ సెల్ ఫోన్ నెంబర్ కూడా టోటల్ ఫైవ్ వచ్చేటట్లయితే అవి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. మరి పనికిరానిది ఏమిటి అంటే తొమ్మిదో నెంబర్ మీకు పనికిరాదు. అంటే మీ బండి నెంబర్ కానీ మీ కార్ నెంబర్ కానీ మీ సెల్ ఫోన్ నెంబర్ కానీ తొమ్మిది కూడితే తొమ్మిది వచ్చేటట్లయితే అది మార్చివేయండి. ఒకవేళ మార్చడం కుదరలేదు, అలాగే మీకు ఎరుపు రంగు బండి ఉంది, ఆ ఎరుపు రంగు మీకు కలిసి రాదు. మరి అలాంటప్పుడు ఏం చేయాలంటే కుదిరితే మార్చండి. ఒకవేళ కొన్ని సందర్భాల్లో కుదరకపోవచ్చు. కుదరకపోతే ఏం చేస్తారంటే మంగళవారం నాడు మీ దగ్గరలో ఉన్న ప్రముఖ ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి వాహన పూజ జరిపించండి. దాంతో సరిపోతుంది మీకు. అప్పుడు మీకు ఈ ఇబ్బందులు అనేటువంటివి కలగవు. ఇక కుజుడు పదహారో తారీఖు వరకు దశమ స్థానంలో, తరువాత లాభస్థానంలో సంచరిస్తున్నాడు. ఏ రకంగా చూసినా ప్రథమార్థం కంటే ఈ మాసం ద్వితీయార్థం బాగుంది. కోర్టు కేసులు, మధ్యవర్తి పరిష్కారాలు ఇవన్నీ కూడా ద్వితీయార్థంలో మీకు కలిసి వస్తాయి. ప్రథమార్థంలో వీలైనంత వరకు వాయిదా వేయడానికి ప్రయత్నం చేయండి. శీఘ్రగ్రహాలు రవి, బుధ, శుక్ర, కుజ గ్రహ గతులు ఏవైతే ఉన్నాయో ప్రథమార్థం కొంచెం ఇబ్బందులు కలుగజేస్తున్నాయి, ద్వితీయార్థం అద్భుతంగా ఉన్నాయి. ఎలాగూ శనీశ్వరుడి యొక్క స్థితి చాలా అద్భుతంగా ఉంది కనుక మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. కొత్త ప్రాజెక్ట్స్ చేయాలన్నా, నూతనంగా గృహ వాహనాలు కొనుగోలు చేయాలన్నా, అలాగే కొత్తగా ప్లాట్లు పొలాలు కొనుగోలు చేయాలన్నా పదహారో తారీఖు తర్వాత ఉండేటట్లుగా ప్రయత్నం చేయండి. అలాగే మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్య ఐదన్నాం కనుక కలిసి వచ్చేటువంటి వారం బుధవారం, కలిసి రాని వారం మంగళవారం. కనుక మీరు ఏమైనా కొత్త పనులు చేయాలంటే ఇవి దృష్టిలో పెట్టుకోవాలి. ఏమిటంటే మంగళవారం నాడు ఎవరికీ డబ్బు ఇవ్వద్దు, ఇస్తే తిరిగి రాదు, తగాదా ఖచ్చితంగా వస్తుంది. కనుక మంగళవారం నాడు ఆర్థిక లావాదేవీలు జోలికి పోవద్దు. ఒకవేళ మనకు బాగా ఆత్మీయుడు, స్నేహితుడు నిజంగా కష్టంలో ఉన్నాడు, ఆర్థికంగా సాయం చేయవలసిన పరిస్థితి ఉంది, మీ స్థాయికి తగ్గట్టుగా సహాయం చేయండి. ఆ డబ్బు తిరిగి వస్తుందని ఆశ పెట్టుకోవద్దు. అంటే అతను లక్ష అడగచ్చు, కోటి అడగచ్చు, కానీ మీరు ఇవ్వగలిగింది పదివేలు, పాతిక వేలు, యాభై వేలు అయితే అంతవరకే ఇవ్వండి. ఆ డబ్బు మీకు తిరిగి రాకపోయినా పర్వాలేదు అనుకున్న మొత్తం వరకే ఇవ్వండి. ఇచ్చి మీకు చేతనైన సహాయం చేయండి. అది కూడా వీలైనంత వరకు మంగళవారం చేయవద్దు, తప్పనిసరి అయితేనే చేయండి. ఇక మరి ముఖ్యంగా ఓవరాల్గా శుక్రగ్రహ ప్రభావం కనుక గమనించినట్లయితే భాగ్యాధిపతి దశమ స్థానంలో ఉండడం వల్ల ముఖ్యంగా కన్యారాశి స్త్రీలకి నూతన వస్త్ర ఆభరణాలు, వజ్రాభరణాలు, బంగారాభరణాలు, నూతనంగా గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి. కనుక మీకు ఇవి సంప్రాప్తమయ్యే స్థితి ఉంది కనుక కొనుగోలు చేయవచ్చు. ఇక సహజంగానే క్షమాగుణం అధికంగా ఉంటుంది. వృద్ధులకి, వికలాంగులకి, రోగులకి సేవ చేయండి. వీళ్ళ సేవ వల్ల మీ పూర్వకర్మ కొంతమేర నశించడం అనేటువంటిది జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ మీకు ఈ మాసం చెప్పదగినటువంటి పరిహారం ఏంటంటే సద్గురువుని ఆశ్రయించండి, దక్షిణామూర్తి దేవాలయాన్ని దర్శించండి, జగద్గురువైనటువంటి కృష్ణ ఆరాధన చేయండి. ఇలా చేస్తే మీకు గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఎప్పుడైతే ఈ తొమ్మిది గ్రహాల్లోనికి గురుగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందో మీకు ఆర్థికపరమైన అంశాల్లో కానీ కుటుంబపరమైన అంశాల్లో కానీ తిరుగుండదు. ఇటువంటి మంచి శుభ ఫలితాలు ఏర్పడతాయి. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి కన్యారాశి వాళ్ళకి ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయాలి. అవివాహితులకి వివాహయోగ్యమైన కాలం రావడానికి మరిన్ని గట్టి కృషి చేయవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే మీ వ్యక్తిగత జన్మజాతక రీత్యా చూసుకుని తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. గోచార రీత్యా అంత అనుకూలంగా లేదు. లేదు గనక మీరు తగిన మీకు సంబంధించి అంటే సంబంధం ఏదో ఒకటి రావచ్చు, ఏదో ఒకటి రావటం విశేషం కాదు. మీ కోరికలకు తగ్గట్టుగా మీకు కలిసి వచ్చేటువంటి సంబంధం అంటే ఫలానా వ్యక్తిని చేసుకుంటే జీవిత భాగస్వామిగా మీకు కలిసి వచ్చేటట్టుగా ఉండాలి. అలా ఉండేటట్లుగా ఉండాలంటే తగిన శాంతి పరిహార క్రియలు చేసిన తర్వాతనే పెళ్లి సంబంధాలు చూడండి. కనుక నేను చెప్పినటువంటి అన్ని రకాల అంశాలని దృష్టిలో పెట్టుకొని కన్యారాశి వాళ్ళు తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించి చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.